రామాపురంలో భీమేశ్వరరావు అనే షావుకారు ఉండేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు గోవిందశెట్టి, రెండోవాడు ముత్యాల శెట్టి. ఇద్దరు కూతుళ్లకు మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేశాడు. సంవత్సరం క్రితమే భార్య మాణిక్యాలు కాలం చేసింది. భార్య పోయిందన్న దిగులు తప్ప ఏ లోటు లేకుండా జీవించేవాడు. భీమేశ్వరరావు వ్యాపారంతో పాటు వ్యవసాయం కూడా కొంత ఉండేది. 3 ఎకరాల మాగాణి, ఎకరం మెట్ట. వ్యవసాయ పనుల అదునప్పుడు పెద్ద కొడుకుని వెంట తీసుకుని పొలం పనులు చేస్తుండేవాడు. ఆ సమయంలో చిన్న కొడుక్కి దుకాణం బాధ్యత అప్పగించేవాడు. భీమేశ్వర శెట్టిది దయగల హృదయం, నిజాయితీగా వ్యాపారం చేసేవాడు. ఆపదలో ఉన్నామని ఎవరైనా అర్థించినా వడ్డీ లేకుండా అప్పులిచ్చి ఆదుకునేవాడు. అలాంటి షావుకారు ఓ సాయంత్రం సునాయాసంగా కాలధర్మం చేశాడు. భీమేశ్వరశెట్టి అకాల మరణం ఆ గ్రామానికి పెద్ద లోటు అయ్యింది. ఊరి ప్రజలంతా అయ్యో ఎంత ఘోరం జరిగిపోయిందని వాపోయారు. తండ్రి మరణానంతరం గోవిందశెట్టి, వ్యాపారం నేను చూసుకుంటాను, వ్యవసాయం మీదొచ్చే ఫలం నువ్వు అనుభవించు అని తమ్ముడితో ఖచ్చితంగా చెప్తాడు. అన్నా, పొలాల వైపు నాన్నగారితో నువ్వే వెళ్ళేవాడివి. ఆ పనులు నాకు తెలియవు కదా. వ్యాపార బాధ్యతలు నేను చూస్తాను, వ్యవసాయం నువ్వు చెయ్యి, ఇద్దరం కలిసే ఉందాం అని నచ్చ చెప్పయత్నం చేస్తాడు. గోవిందశెట్టి ససేమిరా అన్నాడు. అతివృష్టి అనావృష్టి సంభవిస్తే వ్యవసాయం పని ఇంతే సంగతులని, వ్యాపారాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలని, తమ్ముడితో వేరుపడాలని నిర్ణయించుకుని పట్టు సడలనీయలేదు గోవిందశెట్టి. అన్నదమ్ములిద్దరూ తగువులు పడుతున్నారన్న విషయం గ్రామ పెద్ద వరకు వెళ్ళింది. ఇద్దర్నీ పిలిపించి విచారించాడు గ్రామ పెద్ద భూషయ్య. వ్యాపారం తనకే కావాలని తెగేసి చెప్పాడు గోవిందశెట్టి. భూషయ్యకు అతను కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు. మీరిద్దరూ నేను చెప్పినట్టుగా ఇలా చేసుకుని రండి. ఆ తర్వాతనే వ్యాపారం చేయాలో ఎవరు వ్యవసాయం చేయాలో నిర్ణయిస్తాను అని ఇద్దరికీ 5 లీటర్ల పాలు తెప్పించి ఇచ్చాడు. మన పొరుగు గ్రామమైన పద్మాపురం ఒకరు, కృష్ణాపురం ఇంకొకరు వెళ్ళి ఈ పాలు అమ్ముకుని రండి అని పంపేశాడు భూషయ్య.
పద్మాపురంలోని తన మిత్రుడు గోపాలయ్యకు ఒక వ్యక్తి ద్వారా కబురు పెట్టాడు. మీ గ్రామానికి గోవిందశెట్టి అనే షావుకారు పాలమ్ముకొస్తాడు. మొత్తం పాలు మీ ఊరి రేటు ప్రకారం నువ్వే కొనే అని. అలాగే కృష్ణాపురంలో మిత్రుడు వెంకయ్యకు కూడా ముత్యాల శెట్టి తెచ్చే పాలు మొత్తం కొనమని కబురు పెట్టాడు. గోవిందశెట్టి వ్యాపారంలో తన తెలివితేటలు ఏ పాటివో గ్రహించడానికి గ్రామ పెద్ద ఈ పరీక్ష పెట్టాడని తలంచి 5 లీటర్ల పాలకు అర లీటర్ నీళ్లు కలుపుతాడు. లీటరు దగ్గర 100 మిల్లీలీటర్లు తక్కువ వచ్చేలా ఓ పాత్రను ఎంచుకొని అదే లీటర్ పాత్రను నమ్మించి మరో అర లీటర్ పెంచవచ్చని పథకం వేసుకున్నాడు. మొత్తం మీద 5 లీటర్ల పాలకు 6 లీటర్ల డబ్బులు సంపాదిస్తే వ్యాపారం నా సొత్తు అవుతుందని మురిసిపోయాడు. పద్మాపురం చేరగానే భూషయ్య కోరిక మీదట గోపాలయ్య గోవిందశెట్టికి కొలిచిచ్చిన ప్రకారం 6 లీటర్ల పాలకు డబ్బులిచ్చి పంపేస్తాడు. కృష్ణాపురం వెళ్ళిన ముత్యాల శెట్టి మాత్రం భూషయ్య ఇచ్చిన పాలను అచ్చంగా అలాగే 5 లీటర్లు వెంకయ్యకు అమ్మి డబ్బులు తీసుకున్నాడు. అన్నదమ్ములిద్దరి వద్ద డబ్బులు తీసుకున్న భూషయ్య తీర్పు రేపు చెప్తాను రమ్మని పంపేశాడు. వ్యాపారంలో తెలివి గడుసుతనం ఉండాలని తమ్ముడు కంటే ఎక్కువే డబ్బులు సంపాదించిన తనకు వ్యవసాయం బాధ తప్పిపోయిందని హాయిగా తూకమందు కూర్చుని కడుపులో చల్ల కదలకుండా డబ్బులు సంపాదించుకోవచ్చని కలలు కంటూ కలత నిద్రపోయాడు ఆ రాత్రి గోవిందశెట్టి. ముత్యాల శెట్టి మాత్రం భూషయ్య గారి తీర్పు ఎలా ఉంటే దానికి కట్టుబడి ఉండటానికి నిశ్చయించుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. మర్నాడు గ్రామ పెద్ద అన్నదమ్ములిద్దరికీ కబురు పెట్టాడు. గ్రామస్తులందర్నీ రచ్చబండ వద్దకు చేర్చి తీర్పు చెప్పడానికి ఠీవిగా కూర్చున్నాడు. అతని పక్కనే కూర్చున్న గోపాలయ్యను చూసి గోవిందశెట్టి కాస్త తడబడ్డాడు. ముత్యాల శెట్టి మాత్రం వెంకటయ్యని చూసి పరిచయమైన వ్యక్తిని చూసి పలకరించినట్లు చిన్నగా నవ్వి తీర్పు కోసం ఎదురుచూస్తున్నారు. గ్రామ పెద్ద భూషయ్య గొంతు సవరించుకుని ఇలా మొదలుపెట్టాడు. ప్రజలారా, ముందుగా మీకు ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేస్తున్నాను. వీరు పద్మాపురం వాస్తవ్యులైన గోపాలయ్య, వీరు కృష్ణాపురం కాపురస్తులైన వెంకటయ్య. వీరు నా మిత్రులు. నిన్న భీమేశ్వర శెట్టి గారి కొడుకులిద్దరూ వారికి నేనిచ్చిన పాలను అమ్మి డబ్బు తీసుకొచ్చారు. గోవిందశెట్టికి ముత్యాల శెట్టికి కూడా ఒకే రకం పాలు సమానంగా 5 లీటర్లు ఇచ్చి పంపాను. ఇది నిజం.
ఇప్పుడు వీరు జరిగింది చెప్తారు. అది విని తీర్పు మీరు చెప్పాల్సి ఉంటుందని చెప్పి కూర్చున్నాడు. ముందుగా గోపాలయ్య లేచి, నేను గోవిందశెట్టి వద్ద 6 లీటర్ల పాలుకి డబ్బులిచ్చి కొన్నానని, అవి కొలిచి చూస్తే 5.5 లీటర్లే ఉన్నాయని, నీళ్లు కలిపినట్టు స్పష్టంగా తెలుస్తోందని చెప్పి కూర్చున్నాడు. వెంకటయ్య, నేను ముత్యాల శెట్టి వద్ద చిక్కని పాలు 5 లీటర్లు తీసుకొని డబ్బులు ఇచ్చాను అని చెప్తాడు. భూషయ్య మళ్ళీ లేచి, విన్నారు కదా, ఇప్పుడు మీరే చెప్పండి తీర్పు. వ్యాపారం కోసం గోవిందశెట్టి, ముత్యాల శెట్టి పోటీ పడుతున్నారు. నిజాయితీ కలిగిన ముత్యాల శెట్టికి వ్యాపారం ఇవ్వడం సముచితమా? లేక కల్తీ చేయడం, కొలతలు తప్పు కొలవడం వంటి పనులు చేసిన గోవిందశెట్టికి వ్యాపార బాధ్యతలు అప్పగించడమా? మీరే చెప్పండి అని అడిగాడు. అక్కడున్న గ్రామస్తులంతా ముత్యాల శెట్టికే అని ముక్త కంఠంతో అరిచారు. గోవిందశెట్టి తన తప్పు తెలుసుకుని చేసేది లేక చల్లగా అక్కడి నుండి జారుకున్నాడు. వ్యాపార బాధ్యతలు ముత్యాల శెట్టికే అని గ్రామ పెద్ద ప్రకటించారు. తనకి కావలసినది సొంతం చేసుకోవడం కోసం నిజాయితీ ప్రదర్శించిన ముత్యాల శెట్టి తండ్రిని మించిన కొడుకు అని అనిపించుకునేలా వ్యాపారం చేసుకుంటూ సుఖంగా జీవించాడు. గోవిందశెట్టి ఇష్టం లేకపోయినా వ్యవసాయం చేయడం తప్పలేదు.